తూర్పుగోదావరి జిల్లాలో రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ 2వ విడత మరియు PM–KISAN 21వ విడత నిధుల జమను విజయవంతంగా అమలు చేయాలని జాయింట్ కలెక్టర్ వైవి మేఘా స్వరూప్ సూచించారు. వీడియో కాన్ఫరెన్స్ లో మాట్లాడుతూ బుధవారం 1,14,991 మంది రైతులకు 7,69,699.90 లక్షలు జమ కానున్నట్లు తెలిపారు. అన్ని శాఖల ప్రజాప్రతినిధులతో సమన్వయంతో కార్యక్రమం నిర్వహించాలని ఆదేశించారు. గ్రీవెన్స్ ఫిర్యాదులను త్వరితగతిన పరిష్కరించాలన్నారు. పీఎంఏవై గ్రామీణ సర్వే, స్వామిత్వ సర్వే పురోగతిపై దృష్టి పెట్టాలని సూచించారు. వసతి గృహాల్లో మౌలిక వసతులు, పారిశుద్ధ్యం, భవనాల ఫిట్నెస్ పై అధికారులు సమగ్ర నివేదికలు ఇవ్వాలని ఆదేశించారు.
మీరు యాక్చువల్గా భర్త ఆస్తులు భార్య పేరు మీద చేయాలి. అది ఈ వాళ్ళు కంప్లైంట్ ఏంటంటే డబ్బులు అడుగుతున్నారు అని చెప్పి కంప్లైంట్ ఇచ్చారు ఫోన్లో, అంత రికార్డ్ చేశాం. అది తహసీల్దార్ అనపర్తి.
కానీ లింక్ డాక్యుమెంట్ కానీ ఏదీ లేదు. వెబ్ల్యాండ్ 1కి వెబ్ల్యాండ్ 2 కూడా నేమ్స్ తేడా ఉన్నాయి కాబట్టి మీ సరైన డాక్యుమెంట్స్ తీసుకొస్తే మేము చేయగలమని వాళ్ళకి రిటర్న్ గా చెప్పాం సార్. చెప్పిన తర్వాత కూడా మ్యూటేషన్స్ పెట్టారు సార్. మ్యూటాం సార్. మళ్ళీ వాళ్ళు ఏమన్నా ప్రూఫ్లు తెచ్చుకుంటే మనం మ్యూటేషన్ చేయగలం తప్ప ఇది ప్రైవేట్ వాళ్ళ ఇద్దరు జిరాయితీ ఆస్తుల మధ్యన విషయం సార్. వాళ్ళ ప్రాపర్ డాక్యుమెంట్స్ లేకుండా మనం చేయడానికి ఉండదు సార్. అదే స్పీకింగ్ ఆర్డర్ లో కూడా మళ్ళీ ఇస్తాం సార్. ఒకవేళ వాళ్ళు ప్రాపర్ గా తెచ్చుకుంటే మ్యూటేషన్ చేయగలం సార్, లేకపోతే రిజెక్ట్ చేసి మనం చెప్పినట్టుగా స్పీకింగ్ ఆర్డర్ ఇచ్చి రిజెక్ట్ చేస్తాం సార్.
కూడా షేర్ చేయడం జరిగింది. యాజ్ పాసిబుల్ ఫార్మర్స్కి చెప్పి మనం బ్యాంక్స్కి పంపించి రిజాల్వ్ చేయించుకోవాలి. అది I think everyone are in the task. DAO గారు, డిఏఓ ఎంత అయింది ఇప్పుడు దాకా?
అదే
ఎన్ని రిజాల్వ్ అయినాయి దీంట్లో?
1175 పెండింగ్ ఉన్నాయి సార్.
ఏమైనా రిజాల్వ్ అయ్యాయా?
ఇంకా ఇది కనబడట్లేదు సార్, పోర్టల్లో కనబడట్లేదు సార్.
ఇంకా మనకు రాలేదు. ఓకే. అండ్ ఈ డేటా కూడా మీరు అక్కడ కన్సర్న్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్కి ఇవ్వండి. కాన్స్టిట్యుయెన్సీ వైజ్ ఎంత అమౌంట్ స్టేట్ గవర్నమెంట్ షేర్ ఉంది, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా షేర్ మనం డిస్బర్స్ చేస్తున్నాం అన్న డేటా కూడా మీరు అక్కడ రేపు ప్రోగ్రామ్ దగ్గర బ్రీఫ్ నోట్ ఒకటి చేసి పెట్టండి. అండ్ ఎంతమంది రైతులు దీనివల్ల ఉపయోగపడుతున్నారు అన్నది కూడా ఒక బ్రీఫ్ నోటు మీ మీ కాన్స్టిట్యుయెన్సీస్లో కన్సర్న్ ఎంఏఓ తయారు చేసి పెట్టాల్సి ఉంటుంది.
వాయిదా ఇవ్వాలి, కానీ ఎండార్స్మెంటే మీరు ఇవన్నీ పెట్టిన ఎడలే చేస్తాము అని చెప్పి ఎండార్స్మెంట్ ఇవ్వడము, ఫైనల్గా మీరు కలెక్టరేట్ కూడా లెటర్ రాశారు. అందులో కూడా మీరు యాక్చువల్గా భర్త ఆస్తులు భార్య పేరు మీద చేయాలి. అది ఈ వాళ్ళు.